దేవుడితో ఉన్న వాళ్ళకి, దేవుడు కావాలనుకునే వాళ్ళకి, దేవుణ్ణి వెంబడించాలనుకునే వాళ్ళకి మనస్సు ప్రశాంతంగా ఉంటుందండి. మరి వీళ్ళకి ఎక్కువ కష్టాలు వస్తాయి కదా, మరి ఆ కష్టాల్లోనే కదా నీ భక్తి బయటపడేది, ఆ కష్టాల్లోనే కదా ఆయన ప్రేమ పరిపూర్ణంగా నీకు అర్థమయ్యేది. పరిపూర్ణంగా ఆయన ప్రేమ మనకి ఎప్పుడండి అర్థమవుతుంది? మనకి ఎప్పుడు అర్థమైంది? ఆయన కొడుకుని చంపి సిలువలో చంపాడు కదండి మన కోసం. మనం పాపం చేసాం, ఆయన పాపం చేయలేదు. పాపం చేయని ఒక మంచివాడిని మన కోసం చంపాడు అంటే ఏంటి ఆయన ప్రేమ అంటే? ఆ ప్రేమ మనకు ఎప్పుడు అర్థమవుతుంది? మనం కూడా మన సహోదరుల కోసం, మన చుట్టూ ఉన్న సమాజంలో ఉన్న వారి కోసం, వాళ్ళ ఆత్మను రక్షించడం కోసం అంతో ఎంతో మనం ఎత్తుకొని ఏదో దైవ కార్యక్రమాలు చేస్తున్నామే. మనకు అవసరాలు, మన అవసరతలు ఉన్నా మన అవసరతలు పక్కన పెట్టి మనం కార్యక్రమాల్లో పాలు పంపులు పంపుకొని దేవుణ్ణి ప్రేమించి ఏదో పని చేస్తున్నామా? అమ్మ నా తండ్రి పని చేశాను రా బాబు నేను, ఎంత ఆనందం. నీకు అవసరమైంది ఏదో మానేశావు, నీ ఇష్టాన్ని ఏదో చంపుకున్నావు. చంపుకోవడం కష్టమేగా, కష్టమైనా నీకు జన్మనిచ్చిన నీ కన్న తండ్రి పని నువ్వు చేసావు కనుక నీ మనస్సుకి ఎంత ఆనందం.